నమస్తే అండి. ఇక్కడ మీరు ఈ మొక్కను చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ కాయలను బట్టి మీరు దీన్ని గుర్తించవచ్చు. ఆవర్తిని అని అంటారు. పేరు కూడా ఆవర్తిని అని ఈ కాయల్ని బట్టే వచ్చింది. ఈ ఆకులను చూసుకుంటే కనుక రంప పంచు ఉండి శాండ్ పేపర్ లాగా చాలా రఫ్గా ఉంటాయి ఈ ఆకులు. దీన్ని హెలిక్డోరస్ ఐజోరా అనేసి అంటారు. మరోడు ఫలి అని కూడా అంటారండి ఈ ప్లాంట్ని. అయితే ఈ కాయలు ఇప్పుడు చూశారు కదా మీరు. ఈ కాయలు ఏం చేస్తారంటే ఎండబెట్టి ఆయుర్వేద వైద్యులు పొడి చేసుకొని నిల్వ ఉంచుకుంటాం మేము. సో ర అంటే రక్తమోక్షణ చికిత్సలు చేస్తాం. అంటే శరీరాన్ని గాయం చేయడం అవసరం అవుతుంది. అటువంటి సందర్భంలో దీన్ని ఉపయోగిస్తాం. అయితే మీరు రెగ్యులర్గా దీన్ని ఎలా వాడుకోవచ్చు అంటే దీన్ని పొడి చేసుకుని ఉండి ఏవైనా చిన్న చిన్న గాయాలు అయినా సరే బ్లీడింగ్ అవుతూ ఉంటే కనుక, తెగిపోతే కనుక ఈ పౌడర్ని ఆ గాయాల మీద చల్లితే డస్టింగ్ పౌడర్ లాగా చాలా తొందరగా తగ్గుతుంది అనమాట. సో ఇది చాలా కాలంగా మేము ఆయుర్వేద వైద్య విధానంలో వినియోగించడం అనేది జరుగుతుంది. సో మీరు ఇది మీకు కనిపిస్తే కనుక అలా వాడుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి.